Good morning students, నేను మీ గణేష్ సార్. మనకి నవోదయ ప్రవేశ పరీక్ష 6వ తరగతికి సంబంధించి అర్థమెటిక్ టెస్ట్లో ఇది 4th chapter. ఈ 4th చాప్టర్లో ఫ్యాక్టర్స్ అండ్ multiples అనే చాప్టర్ నుంచి మనకి 2 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 2 క్వశ్చన్స్ ఆన్సర్ చేయాలంటే మనం కొన్ని model questions and previous year questions కూడా చేయగలగాలి. ఇక్కడ మనకి ఫ్యాక్టర్స్ అంటే ఏంటో తెలియాలి, multiples అంటే ఏంటో తెలియాలి. అలా తెలిస్తేనే మనం చేయగలుగుతాం. ఇప్పుడు మనకి ఉదాహరణకి ఒక 4 అనే నెంబర్ ఉంది. ఈ 4ని ఎగ్జాక్ట్గా డివిజిబుల్ చేసేది 1 టేబుల్లో పోతుంది. 1 4 జా 4, రిమైండర్ 0. అదేవిధంగా 2 టేబుల్లో కూడా పోతుంది. 4ని 2తో డివైడ్ చేస్తే 2 2 జా 4. ఎగ్జాక్ట్గా డివిజిబుల్ అంటే రిమైండర్ 0 రావాలన్నమాట. మరి ఇదే 4ని 4తో కూడా డివైడ్ చేసినట్టయితే 4 1 జా 4, రిమైండర్ 0 వచ్చింది. ఇప్పుడు 3తో డివైడ్ చేసాం అనుకోండి 4ని, అప్పుడు 3 1 జా 3, ఇంకా రిమైండర్ 1 మిగిలింది. అంటే ఈ 3తో ఎగ్జాక్ట్గా డివిజిబుల్ కాలేదన్నమాట. ఇక్కడ మనకి 4ని ఎగ్జాక్ట్గా డివిజిబుల్ చేసేవి 1 2 4 రావడం జరిగింది. అంటే ఫ్యాక్టర్స్ ఏమవుతాయి 4కి? Factors of 4 is 1, 2, 4. మనకి 3 రావడం జరిగింది ఫ్యాక్టర్స్. అంటే ఏ నెంబర్స్ అయితే మనం తీసుకున్న 4ని రిమైండర్ 0 వచ్చే విధంగా డివైడ్ చేశాయో వాటిని, ఈ 1ని 2ని 4ని ఫ్యాక్టర్స్ అంటారనమాట. Which number divides exactly the given number is factor. Which numbers are divisible by exactly the given number is called a factor. Okay, ఇప్పుడు మనము ఈ క్వశ్చన్కి ఆన్సర్ని ఒకసారి చూద్దాం. ఫ్యాక్టర్ అంటే ఏంటో తెలిసింది కదా. The total number of factors of 81. మరి 4కి మనకి ఫ్యాక్టర్స్ అనేవి ఎన్ని వచ్చాయి? 3 రావడం జరిగింది. 1 ఒక ఫ్యాక్టర్, 2 ఒక ఫ్యాక్టర్, 4 ఒక ఫ్యాక్టర్. మరి 81కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఎన్నో మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎలా తెలుసుకోవాలో చూద్దాం.
81కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ని మనం ఏ విధంగా తెలుసుకోవాలంటే, డివిజన్ చేయకుండా ఏ విధంగా తెలుసుకోవాలంటే, 81ని మనము 2 నెంబర్స్ ప్రొడక్ట్ కింద ఎన్ని విధాలుగా రాయగలమో అన్ని విధాలుగా రాద్దాం. 181 జా 81. 2 టేబుల్లో 81 ఉండదు, 3 టేబుల్లో ఉంటుంది. 327 జా 81. 4 టేబుల్లో ఉండదు, 6 టేబుల్లో ఉండదు, 7 టేబుల్లో ఉండదు, 9 టేబుల్లో ఉంటుంది. 9 9 జా 81. మనకి 81 అనేది ఏ ఏ టేబుల్లో ఉంటుందో చూసుకోవాలి. 1 టేబుల్లో ఉంటుంది 181 జా, 3 టేబుల్లో ఉంటుంది 327 జా, 9 టేబుల్లో ఉంటుంది 9 9 జా. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి నెంబర్స్ ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 నెంబర్స్ ఉన్నాయి. ఈ రెండు ఈక్వల్ కాబట్టి ఇది తీసుకోమన్నమాట ఈ 9. అంటే ఈ 5 కూడా ఈ 81కి ఫ్యాక్టర్స్ అవుతాయి అన్నమాట. 1 ఒక ఫ్యాక్టర్ అవుతుంది, అంటే 1తో డివిజిబుల్ అవుతుంది అనమాట. ఎగ్జాక్ట్గా 181 జా 81, రిమైండర్ 0 వచ్చింది, అంటే 1 అనేది ఒక ఫ్యాక్టర్. మరి 3 టేబుల్లో పోతుంది, 3తో డివైడ్ చేసాం అనుకోండి 81ని, చూడండి 3 2 జా 6, ఇంకా 2 ఈ 1 3 7 జా 21, రిమైండర్ 0 వచ్చింది. అంటే 3 ఒక ఫ్యాక్టర్ అవుతుంది, ఈ 27 కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. మరి 81ని 9తో డివైడ్ చేసాం అనుకోండి, 9 9 జా 81, ఈ 9 ఈ 9 రెండు కూడా ఫ్యాక్టర్స్ అవుతాయి. అంటే 3 ఒక ఫ్యాక్టరు, 9 ఒక ఫ్యాక్టరు, 27 ఒక ఫ్యాక్టరు, 81 కూడా ఒక ఫ్యాక్టర్ అవుతుంది. అంటే మనకు మొత్తంగా ఎన్ని ఫ్యాక్టర్స్ వచ్చాయి? 1 2 3 4 5 ఫ్యాక్టర్స్ వచ్చాయి. ఎక్కడుంది answer? B is option right అవుతుంది. ఇదే క్వశ్చను ఇంకో విధంగా చేయొచ్చు. ఏ విధంగా చేయొచ్చు చూద్దాం. ఇదే క్వశ్చను 81 ఏం చేస్తానంటే నేను 81ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తున్నా, అంటే ఒక ప్రైమ్ నెంబర్తో డివైడ్ చేస్తున్నా. 327 జా అంటే 327 జా 81 అనమాట. మరలా ఇది 27 3 టేబుల్లో పోతుంది, 3 9 జా 27, మరలా 3 టేబుల్లో పోతుంది, 3 3 జా 9. ఈ విధంగా ఈ 3 అనేది ప్రైమ్ నెంబర్ అనమాట. ఆ ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో దీన్ని చేయడం జరిగింది. చేసినట్టయితే 81 ఏ విధంగా రాయొచ్చు? 3 into 3 into 3 into 3, అంటే 3 into 3 into 3 into 3 ఇలా రాయాలి. దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ అని అంటారు. 81ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తే ఈ విధంగా వచ్చిందనమాట. 3 3 జా 9, 9 3 జా 27, 27 3 జా 81. ఇప్పుడు దీన్ని ఏ విధంగా రాయొచ్చు? 3ని ఎన్నిసార్లు మల్టిప్లికేషన్ చేస్తాం? 4 టైమ్స్ కాబట్టి 3 పవర్ 4 అని రాస్తాం అనమాట. ఇప్పుడు 81ని 3 పవర్ 4 కింద రాసాం కదా, పవర్ ఏముంది? 4 ఉంది కదా. ఆ 4కు 1 యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 5 వస్తుంది. అంటే 81కి 5 ఫ్యాక్టర్స్ వచ్చాయి, ఉంటాయి. అంటే option B is right answer. ఇది second method. Okay, next question చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి?
నెక్స్ట్ కొంచెం the total number of factors of 54 అన్నాడు. ఇప్పుడు ఏం చేస్తానంటే 54కు ఉన్నటువంటి ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తున్నాను. 2 27 జా అంటే మనకు టేబుల్స్ పర్ఫెక్ట్గా వచ్చి ఉండాలి. 2 27 జా 54 అనమాట. ఇప్పుడు ఇది 2 టేబుల్లో పోదు, 27 3 టేబుల్లో పోతుంది, 3 9 జా 27. ఈ 9 అనేది 3 టేబుల్లో పోతుంది, మళ్ళీ 3 3 జా 9. ఇప్పుడు ఇది ప్రైమ్ నెంబరే, ఇది ప్రైమ్ నెంబరే, ఇది ప్రైమ్ నెంబరే, ఇది ప్రైమ్ నెంబరే. అంటే 54ని ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయగలిగాం అనమాట. అంటే 2 into 3 into 3 into 3. చూడండి 2 into 3 into 3 into 3. ఇప్పుడు 2 అనేది ఒక్కటే ఉంది కాబట్టి 2 పవర్ 1 అని రాస్తాం. 3 అనేది ఎన్ని టైమ్స్, 3 టైమ్స్ మల్టిప్లై చేసాం కాబట్టి 3 పవర్ 3 అని రాయాలి. ఇప్పుడు మనకి 54కు ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ తెలియాలంటే, టోటల్ ఫ్యాక్టర్స్ ఎన్ని అనేది తెలియాలంటే ఏం చేయాలి, ఈ దీనికి పవర్ ఎంత ఉంది, 1 ఉంది కదా, 1కు 1 యాడ్ చేయండి. మరి అదేవిధంగా ఇక్కడ పవర్ ఎంత ఉంది, 3 ఉంది కదా, 3కి 1 యాడ్ చేయండి. ఇప్పుడు ఎంత వచ్చింది, ఇక్కడ 2 వచ్చింది. ఈ మధ్యలో ఇంటూ ఉన్నట్టు అనమాట. ఇంటూ 3కి 1 యాడ్ చేస్తే 4, 2 4 జా 8. అంటే 54కి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఎన్ని ఉంటాయంటే 8 ఉంటాయి. Option B is right answer అవుతుంది. మరి ఆ 8 అనేది మనము ఏంటి ఏంటి అనేది తెలియాలంటే ఏం చేయాలి మనము, ఈ 54ని నేనేం చేస్తానంటే 1 ఇంటూ 54 అని రాస్తాను. 1 54 జా 54. మరి 2 టేబుల్లో ఉంటుంది, 2 27 జా 54, 3 టేబుల్లో ఉంటుంది, 3 1 3 18 జా 54. అదేవిధంగా 6 టేబుల్ ఉంటుంది, 6 9 జా 54. ఈ విధంగా నేను రాసినట్టయితే ఇక్కడ చూడండి, 1 అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది, 2 అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది, 3 అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది, 6 అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది, 9 అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది, 18 అనేది ఒక ఫ్యాక్టర్ అవుతుంది, 27 ఒక ఫ్యాక్టర్ అవుతుంది, 54 అనేది. అంటే ఈ 54కి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ అన్నీ ఇవి. అంటే ఈ నెంబర్స్తో ఈ 54ని డివైడ్ చేసాం అనుకోండి, రిమైండర్ 0 వస్తుంది. కాబట్టి వీటన్నిటిని ఫ్యాక్టర్స్ 54కి ఉన్నటువంటి ఫ్యాక్టర్స్ ఎన్ని వచ్చాయి, 1 2 3 4 5 6 7 8. అంటే 8 ఫ్యాక్టర్స్ ఉంటాయి. Option B is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, the prime factors of 120 are. అంటే the prime factors of అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయమంటున్నాడు. అప్పుడు ఏం చేయాలి, 120ని, ఈ 120 అనేది 2 టేబుల్లో పోతుంది, 2 60 జా 120. ఈ 60 అనేది కూడా 2 టేబుల్లో పోతుంది, ఆ 2 అనేది ప్రైమ్ నెంబర్ కూడా. 2 30 జా, మరలా ఈ 30 కూడా మళ్ళీ 2 టేబుల్లో పోతుంది, 2 15 జా.
ఇది ఈ 15 అనేది 3 టేబుల్లో పోతుంది, 3 5 జా. చూడండి, 5 అనేది ప్రైమ్ నెంబరే, 3 అనేది ప్రైమ్ నెంబరే, 2 అనేది ప్రైమ్ నెంబరే, ఈ 2 అనేది ప్రైమ్ నెంబరే, ఈ 2 అనేది ప్రైమ్ నెంబరే. అంటే ఈ 120ని మనం ఏ విధంగా రాయొచ్చు? ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ అంటే ఇవన్నీ కూడా ప్రైమ్ నెంబర్స్ అన్నమాట. ఈ ప్రైమ్ నెంబర్స్ ప్రోడక్ట్ కింద రాయగలం. 2 into 2 into 2 into 3 into 5. ఇది ఎక్కడుందో మనం వెతుక్కోవాలి. 2లు ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి కాబట్టి ఇదిగో 3, ఒక 3 ఉంది కాబట్టి ఒక 3, ఒక 5 ఉంది కాబట్టి ఒక 5. అంటే మన answer option D is right answer అవుతుంది. దీన్ని ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద 120ని రాస్తే ఏమొస్తుందని దాని అర్థం అనమాట. అంటే మనం ప్రైమ్ నెంబర్స్తోనే మనం చేయాలి. ఓకేనా? Next question, the prime factors of 48 are. 48ని మనం ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయాలి. అంటే 2 అనేది 2 టేబుల్లో పోతుంది. 48 2 2 జా 2 4 జా అంటే 2 24 జా అనమాట. 2 12 జా 24, 2 6 జా 24, 2 3 జా. అంటే 48ని మనం ఏ విధంగా రాయొచ్చు? 2 ఎన్ని ఉన్నాయి? 1 2 3 4, 1 2 3 4 అండ్ 3 అనేది ఒకటే ఉంది కాబట్టి 1. ఇది ఎక్కడుంది మనకి? ఆప్షన్ డిలో కనిపిస్తుంది చూడండి. Option D is right answer అవుతుంది. అంటే ఈ 48ని ఇదొక ప్రైమ్ నెంబర్, ఇదొక ప్రైమ్ నెంబర్, ఇదొక ప్రైమ్ నెంబర్, ఇదొక ప్రైమ్ నెంబర్, ఇదొక ప్రైమ్ నెంబర్. ఈ prime numbers product of prime numbers కింద 48ని రాస్తే ఈ విధంగా వస్తుంది. Option D is right answer. ఇటువంటి క్వశ్చన్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. What are the numbers of multiples of 5? Multiples of 5 అంటే మల్టిపుల్స్ ఆఫ్, ఇంతవరకు ఫ్యాక్టర్స్ అంటే ఏంటో తెలుసుకున్నాం. మల్టిపుల్స్ ఒక నెంబర్, ఇప్పుడు ఇక్కడ multiples ఆఫ్ 5 అంటే 5కు ఉన్నటువంటి multiples అనమాట. అంటే 5 టేబుల్ అనమాట. ఇప్పుడు 1 అని 5తో మల్టిప్లై చేస్తే ఫస్ట్ మల్టిపుల్ ఆఫ్ 5 అనమాట. ఇది 5. 2 5 జా 10, 3 5 జా 15, 4 5 జా 20, 5 5 జా 25, 5 6 జా 30, సారీ 6 5 జా 30, 7 5 జా 35, 8 5 జా 40, 9 5 జా 45, 10 5 జా 50. ఇలా దేని యొక్క multiples కావాలో ఆ 5తో ఈ 1 నుంచి 10 వరకు మల్టిప్లై చేశాను.
ఇక్కడ మనకి 5 యొక్క multiples అనేవి రాయడం జరిగింది. ఎక్కడి వరకు రాయడం జరిగింది? 10 multiples రాశాను. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50. ఇలా ఎన్ని రాయొచ్చు అంటే అనంతమైన multiples అనేది 5కి రాయొచ్చు అనమాట. అంటే అన్లిమిటెడ్ అనమాట, ఎన్నైనా రాయొచ్చు అనమాట. ఇలా మనకి first multiple of 5 is 5, second multiple of 5 is 10. అలా మనము వరుసగా రాసినట్టయితే 45 which are less than 45, 45 కంటే తక్కువ ఉన్నవి 5 multiples ఎన్ని ఉన్నాయని అడిగారు. చూడండి, 45 కంటే తక్కువ ఉన్నవి 40, 35, 30, 25, 20, 15, 10, 5. మొత్తం ఇవి 4, ఇవి 4, టోటల్గా 8 రావడం జరిగింది. What are the number of multiples of 5? ఎన్ని multiples 5 యొక్క multiples ఎన్ని ఉంటాయి? Which are less than 45, which are less than 45 అంటే అవి 45 కంటే లెస్ అంటే తక్కువ ఉన్నవి ఎన్ని ఉంటాయి అని అడిగాడు. ఎన్ని ఉన్నాయి? ఇవి 4, ఇవి 4, టోటల్గా 8 ఉంటాయి అన్నమాట. ఏంటివి? Multiples of 5 అనమాట. ఓకేనా? ఎన్ని రాయగలమంటే ఒక నెంబర్కు ఉన్నటువంటి multiples ఎన్ని అని రాయొచ్చు, అనంతము, అన్లిమిటెడ్ అనమాట. ఎన్నైనా రాయొచ్చు. ఇన్ఫైనైట్ నెంబర్ ఆఫ్ multiples రాయొచ్చు అనమాట. ఇన్ఫైనైట్ నెంబర్ ఆఫ్ multiples రాయొచ్చు. ఓకేనా? Multiples అంటే ఏ నెంబర్కి multiples కావాలో ఆ నెంబర్ని 1తో, 2తో, 3తో, 4తో అలా ఎంత నెంబర్ వరకైనా మల్టిప్లికేషన్ చేస్తే వచ్చే ఆన్సర్సే multiples అవుతాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం.